రేవంత్ మంత్రులు cabinet meeting పెట్టబోతున్నారట. దేని మీద? రాష్ట్ర సమస్యల మీద కాదు, రాష్ట్ర rythu bandhu మీద కాదు, రాష్ట్ర సన్న ఓట్ల బోనస్ల మీద కాదు, ఓన్లీ సినిమాల మీద, డబ్బులు వచ్చే విషయాల మీద, స్థానిక ఎన్నికల మీద. చూడండి, మంచిగా ఉంటుంది. నేడే కేబినెట్ సమావేశం, సీఎం రేవంత్ అధ్యక్షతన భేటీ. స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపైనే కీలక చర్చ. గిగ్ వర్కర్ల సంక్షేమం పాలసీ ఆమోదించే ఛాన్స్. రైజింగ్ రెండు వేల నలభై ఏడు పాలసీ డాక్యుమెంట్ ఆవిష్కరణ. డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిన ప్రజాప్రభుత్వం రెండో వార్షికోత్సవం. వార్షికోత్సవ కార్యక్రమాల నిర్వహణపై చర్చ. అబ్బాబ్బా, నేను స్థానిక ఎన్నికలు అనుకున్నా కానీ ఇప్పుడు వీళ్ళేదో రెండు సంవత్సరాల వార్షికోత్సవం అట. వన్ రైజింగ్, ఒకటే రైజింగ్ వన్ రైజింగ్ అని పెట్టారు కదా, ఇప్పుడు రెండో రైజింగ్ అట. దానికోసం నిధులు ఎక్కడి నుంచి తేవాలి, ఎవరి కొంప ముంచాలి, ఏ రైతు కొంపను ముంచాలి, మరి rythu bharosa ఆపుదామా? ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా వీళ్ళు? రెండేళ్ల పాలన గురించి మాట్లాడుకుంటారు, ఇవ్వని దాని గురించి ఇచ్చామని మాట్లాడతారు, rythu bharosa ఇచ్చామంటారు, బోనస్ ఇచ్చినామంటారు, పెన్షన్లు ఇచ్చినామంటారు, ఆరు గ్యారెంట్లు అమలైందంటారు, లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటారు. ఆ సభ కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారు. కానీ అక్కడ అయ్యేది యాభై కోట్లు. యాభై కోట్లు అయితే మిగతా కోట్లు ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. ఆ కోట్లన్నీ మంత్రులు, ముఖ్యమంత్రి నీకో వాట, నాకో వాట, నాకో వాట అన్నట్టుగా అందరూ తలో దిక్కున పంచుకునే ప్రయత్నాలు చేస్తారు. అంతే, ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఎవరు మాట్లాడరు దీని గురించి. స్థానిక ఎన్నికలు, స్థానిక ఎన్నికల గురించి మాట్లాడాల్సిన అవసరం ఇది. వంద రోజుల్లో పెట్టాల్సిన స్థానిక ఎన్నికలు ఇప్పటిదాకా స్థానిక ఎన్నికలు పెట్టుకోవడానికి నానా డ్రామాలు, సాకులు వెతుక్కుంటుంది ప్రభుత్వం, నానా సాకులు వెతుక్కుంటుంది. ఎక్కడ కూడా దేని గురించి క్లారిటీ అనేది ఇవ్వడం లేదు ప్రభుత్వం. అంతా జల్సాల వ్యవహారము. ఇప్పుడు ఈ డిసెంబర్ ఎనిమిది తొమ్మిదో తారీఖు ప్రభుత్వం రెండో వార్షికం ఏం చేసుకుంటుంది? దానివల్ల దానివల్ల వృద్ధులకు లేకుంటే వితంతువులకు ఏమైనా లాభం ఉందా? రైతులకు లాభం ఉందా? లేకుంటే ఉద్యోగులకు లాభం ఉందా? లేకుంటే భూమిలో నిరుపేదలకు లాభం ఉందా? ఇండ్లు లేని వారికి లాభం ఉందా? ఎవరికి లాభం ఉంది? వాళ్ళకు వాళ్ళమే లాభం. అసలు వీళ్ళని ఎన్నుకోవడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అతి పెద్ద తప్పు. వీళ్ళు ఎన్నుకున్నాడు దానంత పెద్ద తప్పు ఈ ప్రపంచంలో ఏడ లేదు కూడా, ఎక్కడ ఉండబోదు కూడా. అటువంటి తప్పులకు పాల్పడతా ఉంది ప్రభుత్వం ఈరోజు.